అసలు montisation అవ్వాలంటే ఏ ఆప్షన్స్ని మనం కంప్లీట్ చేయాలి మీకు తెలుసా? బహుశా అందరికీ తెలుసు ఈ పాయింట్ అనేది. 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 వాచ్ అవర్స్ ఉండాలి, 10 మిలియన్స్ వ్యూస్ ఉండాలి అని చెప్పేసి మనం వైట్ స్టూడియోలో మనకి ఈ యాప్లో మనకి ఫుల్ క్లారిటీ అనేది కనిపిస్తుంది. సో ఆ మూడిట్లో మనం రెండు ఆప్షన్స్ని కంప్లీట్ చేసినా మనం డెఫినెట్గా montisation అయ్యే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది. డెఫినెట్గా ఉంటుంది కాదు, ఖచ్చితంగా ఉంటుందండి. 2-3 మంత్స్లో ఖచ్చితంగా మీరైతే చేయగలుగుతారు. నాకు తెలిసినంత వరకు అయితే 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్, ఈ రెండు ఆప్షన్స్ని ఎంచుకోండి. ఈ రెండు ఆప్షన్స్ని ఎంచుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటి? లాంగ్ వీడియోస్ అనేవి మీరు ఎక్కువగా పెట్టినట్లయితే, ఎక్కువగా కూడా పర్లేదండి, వీక్లీ ఒక వన్ వీడియో కానీ మీరు వేసినట్లయితే డెఫినెట్గా 4000 వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. మంచి కంటెంట్ తీసుకొని మంచి హ్యాష్ ట్యాగ్స్ కానీ మీరు ఇచ్చారంటే డెఫినెట్గా 4000 వాచ్ అవర్స్ 365 డేస్ వరకు మనకు టైం ఇస్తాడు. ఆ టైంలో మనం ఖచ్చితంగా కంప్లీట్ అయితే చేస్తాము. ఓకేనా? షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి చెత్త చెదారం ఇవన్నీ వద్దు. మీరు మంచి కంటెంట్ పెట్టినప్పుడు యూట్యూబే మిమ్మల్ని వైరల్ చేస్తుంది. ఓకేనా? మీ షేర్ చేయాలా, లైక్ కొట్టాలా, సబ్స్క్రైబ్ చేయాలా, ఇలాంటివన్నీ వద్దండి. మీరు మంచి కంటెంట్ పెట్టినప్పుడు అవే ఆటోమేటిక్ సబ్స్క్రైబర్స్ వస్తుంటాయి, లైక్స్ వస్తుంటాయి, వ్యూస్ అనేవి వస్తుంటాయి. ఓకేనా?